హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి పొయ్యి మీద కుండ పెట్టి కుండలో ఇసుక మెత్తాళ్ళు అంటాము. అంటే చెరువు చేపల్ని ఎండబెట్టి బాగా ఎండిపోయాక ఆ చేపలే ఇసుక మెత్తాళ్ళు అంటాము ఈ చేప రకాన్ని. ఇది వచ్చి ఫ్రై చేస్తున్నాము పొయ్యి మీద కుండలో. ఎంత బాగా వచ్చినాయంటే టేస్ట్ కూడా దాంతో 5 నిమిషాల్లో వంట అయిపోయింది. అసలు చికెను మటను కూడా దీని కింద తక్కువే అనిపిస్తుంది, అంత బాగా వచ్చినాయి టేస్ట్ కూడా. వీడియో కంటిన్యూగా చూసేయండి, సింపుల్గా చిన్న వీడియో, మీరు ఖచ్చితంగా ట్రై చేసుకోండి. ఏదైనా పప్పు చారు, ఏదైనా పచ్చళ్ళకైతే సూపర్ కాంబినేషను, అద్భుతంగా ఉంటుంది. పప్పు కావచ్చు, పప్పు చారు కావచ్చు, ఇంకా మాటల్లో చెప్పలేము ఆ కాంబినేషన్కి అయితే. అసలు పొయ్యిలో వంటలే అద్భుతమైన టేస్టు. అట్టే పొయ్యి మీద కుండబెట్టి కుండలో చేసే ఈ ఫ్రై అయితే ఇంకా అద్భుతం, అమోఘం. కుండలో పెట్టడం వల్ల అంత టేస్ట్ వచ్చిందేమో. కుండలో పెడితే మహా ఆరోగ్యము. కుండలో వంటలు తింటే కూడా మట్టి కుండలో. కానీ మనకి గ్యాసుల మీద కుదరవు, ఫ్యామిలీకి అంతా సరిపడే అంత పెద్దవి కొన్ని దొరకవు. ఒకవేళ దొరికినా ఏదన్నా చిన్నగా తగిలినా పగిలిపోతాయి మట్టి కుండలు. ఇట్లా రకరకాల కారణాలతో, లేదా అందంగా ఉండవని రకరకాల కారణాలతో ఈ కాలం ప్రజలు కుండని అవాయిడ్ చేస్తున్నారు. కానీ కుండలో ఏది ఉడికినా కూడా అమోఘమైన టేస్ట్ ఉంటుంది. కుండలో ఐటమ్స్ కూడా కొన్ని చేద్దాము, చాలా ఉన్నాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా కొన్ని కుండలో కూడా చేస్తే టేస్ట్ అయితే బాగుంటాయి. కాకపోతే కుండలో చేసేది మాకు సరిపోదు, షాప్ కాడ బ్యాచ్ పెద్దది. కానీ ఈసారి చేద్దాము. ఇంకా వంట విషయానికి వస్తే కుండలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఈ ఇసుక మెత్తాళ్ళు కడిగి బాగా దాంట్లో ఆయిల్లో ఆ పచ్చి వాసన పోయే విధంగా బాగా రోస్ట్ చేసుకొని తర్వాత పసుపు, మిరప్పొడి, కొద్దిగా ఉప్పు, అలానే ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేయడమే. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పట్టేటట్టుంది. మరి అది కొత్త కుండనో లేకపోతే మెత్తాళ్ళు ఆ ఆయిల్ని పీల్చేస్తున్నాయో తెలియటం లేదు, కానీ నీట్గా ఫ్రై చేయాలంటే కొద్దిగా ఆయిల్ ఖర్చు అవుతుంది వీటికి. అట్టయితే ఆ రాయి ఆయిల్లో రోస్ట్ అవుతుంటే వాసన అయితే ఆ వీధి లాస్ట్కి వస్తుంది. అంత అద్భుతంగా ఏం చేస్తున్నారు, వంట ఎంత వాసన వస్తుంది అన్నారు ఇరుగు పొరుగు పక్కన వాళ్ళు కూడా. అంత బాగా వాసన వస్తుంది, అంత బాగున్నాయి టేస్ట్ కూడా. ఈ విధంగా తినడం ఇదే. ఎప్పుడు కూర చేసుకొని సంగటి అటు తింటున్నాము ఇసుక మెత్తాలని పులుసు పెట్టుకొని టమాటా వేసుకొని. ఈసారి ఫ్రై చేసినాము సింపుల్గా అయిపోవాలని. చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా అమోఘము. ఖచ్చితంగా ఈ ట్రై చేసేసేయండి. ఈ కాల్ కేజీ వచ్చి 120 రూపీస్. కొన్ని చోట్ల ఎక్కువ దొరికే కాడ 100 రూపీస్, 80 రూపీస్ కూడా దొరుకుతాయి. ఖచ్చితంగా ట్రై చేసేయండి వీడియో చూసి. ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మేము ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్, జై హింద్.